నా పేరు వెంకటరెడ్డి.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో పెడుతున్నారు?
సిక్స్ ఇయర్స్ అయింది.
ఓకే. ఎలా ఉంది బిజినెస్ అప్పటి నుంచి ఇప్పటిదాకా?
బాగానే ఉందండి,
ఓకే. ఇప్పుడు కుమారి ఆంటీ ఫేమస్ అయిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
ఆ?
ఫేమస్ అయిన తర్వాత బాగానే ఉంది.
ఓకే.
అంతకుముందు ఫేమస్ లేదు, మామూలు నార్మల్గా ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫేమస్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అందరికీ అనేది గిరాకీ అనేది మామూలుగానే వస్తుంది.
ఓకే. ఓకే. అంటే ఆమె అంటే ఆమె కోసం వచ్చిన వాళ్ళకి కూడా మీకు కూడా కొంచెం బెనిఫిట్ అయితది.
ఎక్కడ టేస్ట్ ఉంటే అక్కడ ఆగుతారండి.
ఓకే. అంటే ఆమె కోసం వచ్చినా ఒకవేళ మీ దగ్గర తిని నచ్చితే మీకే వస్తారు.
మనం చెప్పేది అంతే అంతే.
ఓకే.
ఎక్కడ టేస్ట్గా ఉంటే అక్కడికే ఉంటారు.
ఓకే.
దానివల్ల ఇబ్బంది ఏముంది? ఆ బిజినెస్ ఆమెది, మన బిజినెస్ మనది.
అంతేనా? అంటే రోజు ఎన్ని ఐటెమ్స్ అమ్ముతారు?
ఇప్పుడు ముప్పై దాదా దాదాపు chicken curry, mutton curry, fish curry, బోటి,
హ్మ్.
ఎగ్ కర్రీ,
ఓకే.
తలకాయ హెడ్, అన్ని ఐటమ్స్ సిక్స్ ఐటమ్ ఎయిట్ ఎనిమిది ఐటమ్స్ ఉంటాయండి.
మొత్తం ఎన్ని ఐటెమ్స్?
బోట్ బోటి ఒకటి, Chicken curry ఒకటి, చికెన్ ఫ్రై ఒకటి, Fish curry ఒకటి, ప్రాన్స్ ఒకటి, మటన్ ఒకటి, హెడ్ ఒకటి, ఎగ్ ఒకటి, ఎవరికి ఏది కావాలన్నా లివర్ ఒకటి, ఎవరికి ఏది కావాలన్నా ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు.
Non veg, veg. Okay. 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 అంటే రేట్స్ ఎట్లా ఎట్లా
మా కాడ ఏదైనా ఆల్ వన్ కర్రీస్ అయితే వన్ ట్వంటీ అండి.
ఓకే.
ఏదైనా వన్ ట్వంటీ మా దగ్గర.
ఓకే.
చికెన్ కర్రీ అయినా వన్ ట్వంటీ, బోటి అయినా వన్ ట్వంటీ.
ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటుంది షాప్?
పదకొండు నుంచి మూడింటి దాకా ఉంటుందండి.
అంటే ఈ ఎఫెక్ట్ వల్ల మీకు పోలీసు వాళ్ళు వచ్చి ఇబ్బంది పెట్టింది ఏం లేదు కదా?
మాకేం పోలీసు వాళ్ళు ఏం సపోర్ట్ చేయలేదండి. ట్రాఫిక్ ఒకసారి చూసుకోమని చెప్పారు, దాన్ని కవర్ చేసుకొని మేము వెళ్తాను.
ఓకే. అంటే వచ్చిన వాళ్ళు నీట్‌గా బండ్లు పార్కింగ్ చేసుకుంటే ప్రాబ్లమ్ ఏమి ఉండదు.
అంతేనండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.